ఫ్రెండ్స్ చూస్తున్నారా, నేనైతే పురుగు పట్టుకుని ఉన్నాను. ఈ పురుగు అయితే ఈత దుబ్బుల ద్వారా బొడ్డంగి పురుగు అయితే ఉంటుందా, అదే అనమాట. ముదిరిపోయి ఈ విధంగా అయితే మారుతుంది. ఈ పురుగుతో మేము ఒక ఆట అయితే ఇప్పుడు ఆడుకుందాము. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
ఏడు బామర్ది అక్కడ గుచ్చుతున్నావు?
చూడు, నీకు ఇప్పుడు చూపిస్తాను.
ఏడు చూపిస్తావు రోయ్?
ఎగురుతుంది చూడు ఇప్పుడు.
ఎగురుతుందా?
అదిగో అదిగో చూడు, చూసావా?
ఓయ్ అవును వారిదే ఎగురుతుందిరా.
బాగుంది కదా చూడు.
బాగుంది. నీకే ఎలా రా ఐడియా తట్టింది?
అంటే అప్పుడు చిన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఆడుకుంటుంటాను. ఇలా తిప్పాలి, ఇలా తిప్పితే
ఇలాగా
తిప్పితే ఎగురుతుంది.
ఎదురా మరి
ఇలా తిప్పు ఎగురుతుంది. అలసి అలసిపోయింది, ఎగురుతుంది.
అలసిపోయిందేమరా?
అలా తిప్పు.
మా చూడు ఊడిపోతే వెళ్ళిపోద్ది అయినా.
అది అదిగో అదిగో చూసావా,
ఓయ్ ఎగురుతుందిరా. ఆహా బాగుందిరా ఇది బాలు.
బాగుందా?
మన ఫాలోవర్స్ కూడా చెప్పి
ఇప్పుడు ఆడకుండా చాలు కానీ వదిలేద్దామా?
వదిలేద్దాం.
చూడు ఇప్పుడు ఎగిరి వెళ్ళిపోద్ది, ఎగిరి వెళ్ళిపోద్ది చూడు. అదిగో అది ఇగో వెళ్ళిపోయింది.
ఏయ్
ఫ్రెండ్స్ మీకు ఈ చిన్న video ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మా video నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త చూసినట్టయితే మా Dandabadu Boys YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి frinds.
ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాం.